ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీశైల దేవస్థానం ఎగ్జిక్యూటివ్ అధికారిగా నేను ఈ యొక్క మీడియా ముందుకు రావటం జరిగింది. మొన్నటి రోజు అనగా 29/6/2025 సాయంత్రం సుమారు 4 గంటలకు ఆ ప్రాంతంలో కావలికి చెందినటువంటి శరత్ చంద్ర, అదేవిధంగా వారితో పాటు మరొక ముగ్గురు డివోటీస్ కార్యాలయానికి రావడం జరిగింది. వారు వచ్చి మన లడ్డూ ప్రసాదంలో బొద్దింక ఉన్నట్లుగా వారు ఫిర్యాదు దాఖలు చేయడం జరిగింది. సదరు ఫిర్యాదు తీవ్రత దృష్ట్యా, అదేవిధంగా సదరు భక్తుల యొక్క మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే విచారణ చేపట్టడం జరిగింది. మా దేవస్థానానికి సంబంధించినటువంటి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రమణమ్మ గారు, అదేవిధంగా టెంపుల్ ఏఈఓ హరిదాస్ గారు ఆధ్వర్యంలో ఇద్దరు 2 మెన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఇద్దరు కూడా నా పర్యవేక్షణలో వెంటనే మరి లడ్డు తయారీ ప్రాంతానికి, అదేవిధంగా అక్కడి నుంచి మనం పంపిణీ చేసేటువంటి విక్రయ కేంద్రానికి, అక్కడ ఉన్నటువంటి పరిసరాలు అన్నింటినీ కూడా గమనించడం జరిగింది. మన లడ్డు ప్రసాదం తయారీకి సంబంధించి మన పోర్టు ఇప్పటికే సాంకేతిక పరిజ్ఞానంగా కానీ, అదేవిధంగా తయారు చేసే పరిసరాలు అన్నీ కూడా ఎటువంటి బొద్దింకలు కానీ లేదా ఇతరత్ర ఏ క్రిమి కీటకాలు ఆ యొక్క ప్రవేశంలో వచ్చేటువంటి అవకాశం లేకుండా చుట్టూ మనకు గ్లాసు ఏర్పాటు చేయడం, ఆ గ్లాసు మీద కూడా మనకు ఏదైతే ఈ మెష్ డోరు లాంటి క్రిమి కీటకాలు రాకుండా ఉండటానికి మెష్ను కూడా మనం ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఎగ్జాస్ట్ అంటే వేడి ఇలాంటి వాటిని బయటకు వెళ్ళటానికి సాంకేతికంగా మనం పరిజ్ఞానంతో అత్యంత ఆధునికమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసాం. అదేవిధంగా మన ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ రాయిట్ తోటి నిర్మాణం చేయబడింది. మన కిచెన్ హైజీనిక్గా ఉంటుంటుంది. ఎక్కడా కూడా క్రిమి కీటకాలు మన పోటు ఏదైతే లడ్డు తయారీ కేంద్రం ఉందో దాంట్లోకి ప్రవేశించే అవకాశం లేదు. అదేవిధంగా అక్కడ తయారైనటువంటి లడ్డు ఏదైతే ఉందో మనం ట్రైల్ ద్వారా కంటైనర్ అంటే క్లోజ్ చేసినటువంటి కంటైనర్ ద్వారా మాత్రమే మనము విక్రయ కేంద్రాలకి పంపిస్తున్నాం. భక్తుల యొక్క అవసరాలను బట్టి, అదేవిధంగా శని ఆది సోమ 3 రోజుల పాటు మనకు భక్తుల యొక్క రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని అవసరాన్ని బట్టి తయారు చేసినటువంటి పోటు కేంద్రం నుంచి మనం సరఫరా చేసుకుంటాం. ఇక్కడెక్కడా కూడా ఎక్కడా ఒక చిన్న అపరిశుభ్రమైనటువంటి వాతావరణం కానీ ఇతరత్ర ఏ విధమైనటువంటి లేవు. అందువల్ల ఏదైతే ఈ భక్తుడు ఆరోపణ చేశారో వారి యొక్క వివరాలకు సంబంధించినటువంటి విషయాన్ని, అదేవిధంగా ఆ భక్తుడు కొనుగోలు చేసినటువంటి లడ్డు కేంద్రంలో ఏదైతే ఆ 6 నెంబర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కేంద్రం ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా మేము వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేసినటువంటి దాంట్లో ఆసక్తికరంగా ఏదైతే ఈ భక్తుడు ఆరోపణ చేశారో, ఆరోపణ చేసినటువంటి భక్తుడు వారు క్యూ లైన్లో ఉండటం కొంతసేపు, అదేవిధంగా వారితో పాటు ఒక ఇద్దరు వ్యక్తులు ముందు వెనక అటు ఇటు రావటం, అదేవిధంగా కొంతమంది వ్యక్తులతోటి వారు సంభాషించడం, అదేవిధంగా ఈ లడ్డు తీసుకున్నటువంటి వ్యక్తి వారు బయటకు వెళ్ళి ఒక 15 నిమిషాల తర్వాత ఏదో ఒక సంచి లాంటి వస్తువును వారికి ఇవ్వటం, ఇచ్చినటువంటి దాన్ని ఆ ఇద్దరు ప్లస్ వీళ్ళిద్దరూ కూడా కలిపి మొత్తం నలుగురు వచ్చేసి ఆ యొక్క కౌంటర్ దగ్గర సిబ్బందితోటి లడ్డూను ఓపెన్ చేసినప్పుడు ఆ కాక్రోచ్ ఏదైతే బొద్దింక అని చెప్తున్నారో ఆ బొద్దింక ఉన్నట్లుగా వారు మరి ఆరోపణ చేస్తూ ఆ యొక్క సిబ్బందితో వాగ్వాదానికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బయట ఈ విషయాలన్నింటినీ కూడా వారు ముందుగానే రికార్డ్ చేసుకొని రికార్డ్ చేసినటువంటి విషయం, అదేవిధంగా నాకు ఏదైతే ఫిర్యాదు ఇచ్చారో ఆ ఫిర్యాదు ఇచ్చినటువంటి ప్రతిని కూడా ముందస్తుగా ఎలక్ట్రానిక్ మీడియాకి పంపించడం జరిగింది. అది బిగ్ టీవీ అనేటువంటి వారికి పంపించడం ద్వారా వారు 3:58 అదే రోజు వాళ్ళ యొక్క ఎక్స్ ట్విట్టర్ ఖాతాలో మరి పోస్ట్ చేయడం జరిగింది. ఇది భక్తుల యొక్క మనోభావాలకి సంబంధించినటువంటి అంశం కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో పరిశీలన చేశాం. పరిశీలన చేసినటువంటి అంశంలో అది వాస్తవంగా వాళ్ళు చెప్పినటువంటి ఆరోపణ బొద్దింకని ఇచ్చారు. ఆ బొద్దింక కాదది. దాన్ని చూసినప్పుడు గ్రాస్ హోపర్ అంటే మిడత రకానికి చెందినటువంటి దీనిలాగుంది. ఏదైనా సరే ఒక క్రిమి కీటకం ఏదైనా మనం తయారు చేసేటువంటి ఆహార పదార్థంలో పడితే 100 డిగ్రీలు సుమారు పైబడి మనం వేడి చేయటం ద్వారా ఆ యొక్క పాకం కానీ ఇవన్నీ కూడా మనం లడ్డు తయారు చేసేటప్పుడు ఏ ఒక్కటి పడినా కూడా అక్కడ బ్రతికేటువంటి అవకాశం లేదు. ఆ యొక్క శరీరం యొక్క అవయవాలు గుర్తించడానికి వీలు లేకుండా పోతుంది. కానీ వారు తీసుకొచ్చి ఇచ్చినటువంటి ఆ లడ్డుతో పాటు ఆ ఇచ్చినటువంటి పరిశీలిస్తే అది మిడత సంబంధించినటువంటిది. దాని యొక్క శరీర అవయవాలు అన్నీ కూడా చనిపోయినట్టుగా ఉంది, కానీ శరీర అవయవాలన్నీ కూడా కలిగి ఉన్నట్లుగా పూర్తి స్థాయిలో జూమ్ చేసినప్పుడు చూసింది. అంటే దీన్ని బట్టి ఆ యొక్క ఏదైతే ఆరోపణ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో లేదా డివోటీ ఉన్నారో ముందస్తుగా ఈ పథకం ప్రకారం ఈ యొక్క దేవస్థానాన్ని డిఫేమ్ చేద్దామనే ఉద్దేశమా, లేకపోతే వాళ్ళు సోషల్ మీడియాలో ఏదైతే సెన్సేషన్గా ఉండాలని చెప్పేసి కోరుకునే వ్యక్తులుగా ఉన్నారో మాకైతే తెలియదు. కానీ ఈ యొక్క దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదం దాంట్లో మరి బొద్దింకి వచ్చినట్లుగా వారు దుష్ప్రచారం చేయడం జరిగింది. ఇది సత్యదూరం. ఉన్నటువంటి 7 ప్రధానమైనటువంటి టెంపుల్స్ అంటే తిరుమల తర్వాత ఉన్నటువంటి వాటిలో అత్యంత పెద్ద టెంపుల్ మరి శ్రీశైలంలో. ఈ శ్రీశైలానికి సంబంధించి తిరుమల తరహాలో వీలైనంత వరకు ప్రతి ఒక్క విషయంలో కూడా అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మనం లడ్డు తయారీలో కూడా అన్ని రకాలుగా ఉంటున్నాం. అదేవిధంగా సిబ్బంది వారు తలకి గ్లౌజ్ వేసుకుంటారు, చేతికి గ్లౌజ్ వేసుకుంటారు. తయారీ కేంద్రం అంతా కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచడం, అదేవిధంగా ఫ్యూమిగేషన్ జరుగుతుంది. ప్రతి వారం కూడా శానిటేషన్కి సంబంధించినటువంటి ఈ యొక్క ఈ క్రిమికీటకాలు అలాంటివి రాకుండా ఉండటానికి ప్రతి చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మాకు ఆల్రెడీ ప్రతి నెల గజిటెడ్ ఫుడ్ ఇన్స్పెక్టరు నంద్యాల వారు మనకు తనిఖీ వస్తారు. తనిఖీ వచ్చినప్పుడు మన దగ్గర ఏదైతే దిట్టం మనం ప్రావిజన్స్ ఇస్తామో ఆ ప్రావిజన్స్ని పరిశీలిస్తారు. కొన్ని శాంపుల్స్ తీసుకొని వెళ్ళి అక్కడ వారు పరిశీలించినటువంటి దీని ప్రకారం సర్టిఫికేషన్ కూడా ప్రతి నెల మా దగ్గర ఉన్నది. దీంతో పాటు eat right place of worship అని చెప్పేసి దేవాలయాలకి సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ministry of health and family welfare వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికెట్ కూడా మా దేవస్థానానికి ఉంది. అంటే 2026 ఫిబ్రవరి వరకు మా దేవస్థానానికి సంబంధించి వారు గుర్తించి ఈ దేవస్థానం యొక్క ఆహార పదార్థాలు ఏవైనా సరే మరి eat right place of worship అని చెప్పేసి సర్టిఫైడ్ ఇది కూడా మా ముందు ఉండటం జరిగింది. ఇవన్నీ కూడా ఈ యొక్క దేవస్థానం యొక్క ప్రసాదం నాణ్యతతో కూడి భక్తులు పూర్తి స్థాయిలో వినియోగం చేయటానికి మరి ఆ అనుకూలంగా ఉన్నటువంటి వాటిని అని చెప్పి చూపించేటువంటి ఆధారాలు. అదేవిధంగా మేము తీసుకునేటువంటి ప్రావిజన్స్ ఏవైతే మరి సప్లయర్ ఉండారో వారి దగ్గర నుంచి కలెక్ట్ చేసుకునేటప్పుడే, అంటే మేము రిసీవ్ చేసుకునేటప్పుడే నలుగురు కమిటీ ఉంటారు. ఆ నలుగురు కమిటీ కూడా వారు తీసుకునేటువంటి వాటిని ప్రతి ఒక్కటి కూడా శాంపిల్ కలెక్ట్ చేసినటువంటి వాటిని NABL గుర్తింపు పొందినటువంటి ఒక మరి ల్యాబొరేటరీ ద్వారా పరీక్షించి అవి పూర్తి స్థాయి నాణ్యతమైనటువంటి సరుకులు అని చెప్పి నిర్ధారణ చేసినాక మాత్రమే వారికి మేము సదరు మొత్తాన్ని చెల్లిస్తా ఉన్నాం. ఇలాంటివి అన్నింటినీ పరిగణలోకి తీసుకున్నాక ఎవరైతే భక్తులు ఆరోపణ చేశారో వారు దురుద్దేశంతో కూడినటువంటి మరి దీన్ని తీయటం, అదేవిధంగా ఆ లడ్డు ఓపెన్ చేసినప్పుడు కూడా ఆ రెండింటి మధ్య ఏవైతే రెండు ఓపెన్ చేసినట్టు ఉందో దాంట్లో ఇన్సర్ట్ చేసింది. ఎక్కడా కూడా ఆ లడ్డు కలర్ చేంజ్ కాలేదు. అదేవిధంగా క్రిమి కీటకాలు ఏదైనా చనిపోతే దాని యొక్క కలర్ మారుతుంది, అదేవిధంగా వాసన వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఇవన్నీ చూసినప్పుడు ఆ భక్తుడు మరి కావాలని చెప్పేసి దురుద్దేశంతో చేశాడు కాబట్టి మేము వారి మీద మరి లిఖితపూర్వకంగా SHO గారికి ఫిర్యాదు ఇచ్చాం. ఆ ఫిర్యాదు విచారణ ప్రకారం మాకున్నటువంటి సీసీ ఫుటేజ్ ప్రకారం కూడా ఇవన్నీ కూడా కొంతమంది వ్యక్తులు వారు దురుద్దేశంగా చేసినటువంటి వాటిలాగా భావించడం జరిగింది. భక్తులందరూ కూడా మరలా మరలా విజ్ఞప్తి చేస్తున్నాం, శ్రీశైల దేవస్థానం పరమ పవిత్రమైనటువంటి మరి శైవక్షేత్రం, ఇది ద్వాదశ జ్యోతిర్లింగం, అదేవిధంగా మరి అష్టాదశ శక్తిపీఠంగా ఒకే ఆలయ ప్రాంగణంలో భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మరి శైవక్షేత్రం. అలాంటి క్షేత్రంలో మాకు పనిచేసే అవకాశం రావటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇక్కడ సేవా దృక్పథంతో పనిచేస్తూ భక్తుల యొక్క అవసరాలు వారి మనోభావాల మీదనే మేము ఉద్యోగ ధర్మాన్ని నిర్వహిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి వర్యులు ఎప్పటికప్పుడు మాకు ఇచ్చేటువంటి సూచనల ప్రకారం ఈ దేవస్థానం యొక్క మరి పేరు ప్రతిష్టలకు భంగకరం కాకుండా భక్తుల యొక్క అవసరాల దృష్ట్యా మరి ప్రతి చర్య తీసుకుంటూ ఇలాంటి వ్యక్తులు ఆ యొక్క దేవస్థానం ప్రతిష్టను దెబ్బతీయటం అనేది బాధాకరం. అలాంటివి ఎవరు కూడా చేయకూడదని చెప్పేసి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మరి పునరావృతం కాకుండా భక్తులు సంయమనం పాటించవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.